హలో అండి, మన చరిత్రలో ఎన్నో కోటలు ఉన్నాయి, కానీ కొన్ని కోటలు మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటి కోటల్లో ఈ చూసారా, ఈ చల్లపల్లి కోట ఒకటి. దేవరకోట సంస్థానానికి చల్లపల్లి రాజధానిగా పూర్వం ఉండేది. చల్లపల్లి కోటను 1860 సంవత్సర కాలంలో ఇది నిర్మించారు. ఈ జమీ పరిధిలో సుమారు 100కు పైగా గ్రామాలు ఉంటాయంటండి. యార్లగడ్డ వంశీయులు ఈ చల్లపల్లి కోటను పరిపాలించేవారు. ఇదే ఫస్ట్ కోట ఎంట్రన్స్ ఇదేనండి. చూసారా, పురాతనమైన కోట. ఈ కోట ఇది ముఖద్వారం అండి. ఈ ముఖద్వారం నుంచి రాజావారు ఏనుగులు అంబారీ మీద ఇక్కడ బయటికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. అందుకే ఎంత పెద్ద ముఖద్వారాన్ని ఇక్కడ నిర్మించారు. ఇది బర్మా టేక్తో నిర్మించారంటండి. అందుకే ఇది ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలాగ ఉంది. ఇంకా ఈ ముఖద్వారం నుంచి ఇలా వెళ్తే సువిశాలమైన ఈ ప్రదేశంలోంచి ఇది ముఖద్వారం వెనక భాగం అండి. ఇది కూడా ఎలా ఉందో చూసారా. ఒక కంచుగంట ఉందండి ఇక్కడ. గంట గంటకి పూర్వకాలం 2 కిలోమీటర్ల వరకు వినిపించేదంట ఈ కంచుగంట మోగిస్తే రాజుల కాలంలో. ఇప్పుడు అది పాతదైపోయి శిథిలావస్థకు చేరుకుంది. ఈ విధంగా ఎన్నో విశేషాలు ఈ కోటలో దాగి ఉన్నాయి. ఇక్కడి నుంచి మనం కొద్దిగా లోపలికి వెళ్తే ఇటువైపు ఇక్కడ ధాన్యాగారంగా ఈ పెంకుటిల్ని వాడేవాళ్ళంట. ఇప్పుడు ఇది స్కూల్కి రన్ చేయడానికి ఇచ్చారండి. ఇటు నుంచి లోపల వెళ్తే ఇంకా కోట అనేది మనకి వస్తుంది. ఇదిగోండి వచ్చేసింది కదా ఈ కోట, చూసారా. మెట్లెక్కి పైకి వెళ్తే ఈ కోటకి ఎదురుగుండా అటు ఇటు సింహాలు అలాగే ఏనుగులు ఈ మెట్ల పక్కన రాజుల పరిపాలన గుర్తుగా ఈ విధంగా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఈ సింహాలు ఇలా ఉన్నాయండి. చూసారా ఎంత చక్కగా ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఇలాగే ఉన్నాయి. ఇంకా ఈ చల్లపల్లిలో ప్రత్యేక ఆకర్షణగా ఈ చల్లపల్లి కోట ఉంది. ఎత్తైన గురుజులు భవంతులతో లోపలికి రాగానే రాజభవనం ఎంతో అందంగా మనకు ఆకర్షణగా ఇది నిలుస్తుందండి. వీళ్ళ రాచరికానికి చిహ్నంగా కొన్ని శిల్పాలు ఇక్కడ పడి ఉన్నాయి. చూసారా, నాలుగు వైపులా నాలుగు గురుజులతో ఎత్తైన స్తంభాలతో కోట గురుజుల్లో ఈ చల్లపల్లి కోట 20 ఎకరాల్లో విస్తరించి ఉన్నది. ఈ ఎదురుగుండా ఉన్నది సరోవరం అండి. ఇప్పుడు ఇదేమీ లేకుండా చెట్లతో ఇలా పచ్చని చెట్లతో ఎత్తైన చెట్లతో ఈ కోట అంతా నిండిపోయి ఉన్నాయండి. ఈ భవంతులన్నీ చెట్లు ఇలా నిండిపోయి ఇలా శిథిలావస్థకి చేరుకున్నాయి. వాళ్ళు వాడిన వస్తువులు ఇవన్నీ ఇక్కడ గుర్తుగా ఇక్కడే ఉంచారు. మొత్తం ఇవన్నీ చెట్లతో నిండిపోయి ఇలా ఉన్నాయి, చూసారు కదా. ఇంకా ఇందులో వాళ్ళు వాడిన వస్తువులు, ఫర్నిచరు, ఎన్నో రకాల విలువైన వస్తువులు ఇక్కడ వాళ్ళకు గుర్తుగా ఇక్కడే వదిలేశారు. ఈ దేవరకోట సంస్థానాన్ని 20 మంది జమీందారులు పరిపాలించారంట. వారిలో మొదటి జమీందారు యార్లగడ్డ గుర్తవీడు. అపూర్వమైన కట్టడాన్ని అంకినీడు ప్రసాద్ బహదూర్ గారు అనే జమీందారు హయాంలో బాగా కట్టించారంట. ఈయన కుమారుడైన యార్లగడ్డ శివరామ ప్రసాద్ బహదూరు 23 ఏళ్లకే 1929లో పరిపాలనా పగ్గాలు చేపట్టి జమీందారీ వ్యవస్థ రద్దయ్యే వరకు ఈయన హయాంలోనే ఈ కోట ఆయన ఆధీనంలోనే ఈ చల్లపల్లిని పరిపాలించారంట. అలాగే ఈయన కుమారులైన మల్లికార్జున ప్రసాదు, అంకినీడు ప్రసాద్ గారు, పద్మనాభ ప్రసాద్ గారు. వీరిలో అంకినీడు ప్రసాద్ గారు 1967లో మచిలీపట్నం ఎంపీగా ఎన్నికై ప్రజలకు సేవలు అందించారు. వీరి వారసులు తమిళనాడులోని కోయంబత్తూరులో సెటిల్ అయ్యారంట. వాళ్ళ వారసులు అప్పుడప్పుడు ఇక్కడికి చల్లపల్లి కోటని వచ్చి ఎలా ఉందా అని చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. రాష్ట్ర చరిత్రలోనే ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న చల్లపల్లి రాజావారి కోట రాజసం ఇప్పటికీ ఆకట్టుకుంటూనే ఉంది. ఎంతోమంది పర్యాటకులు వచ్చి ఈ చల్లపల్లి కోటను సందర్శించి వెళ్తూనే ఉంటారు. దేవరకోట సంస్థానానికి రాజధానిగా వెలుగు వెలిగిన చల్లపల్లి గ్రామంలోని ఈ వారసత్వ సంపద నాటి సంప్రదాయానికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. ఎత్తైన స్తంభాలతో అలాగే టీవీగా కనిపించే ఒక్కో పిల్లర్ వద్ద ఉన్న రాతి శిల్పాలు, పింగాణీ జాడీలు, అరుదైన గృహోపకరణాలు ఎన్నో మనల్ని ఆనాటి కాలానికి తీసుకువెళ్ళి రాచరికాన్ని పరిచయం చేస్తాయి. 20 ఎకరాల్లో భారీగా కట్టిన ఈ కోట బురుజులు, అలాగే భవంతులు, వందల ఏళ్ల నాటి వృక్షాలతో ఈ ప్రాంగణం ఎంతో అందంగాను ఆహ్లాదకరంగాను ఆనాటి రాచరికానికి సాక్ష్యాలుగా ఇప్పటికీ దర్శనమిస్తూ ఈ కోట ఎంతో అపురూపమైనదిగా ఉండి సందర్శకులను ఎంతో ఆకర్షిస్తూ రాజావారి కోట అంటే వెళ్ళి చూడాలి అనే ఒక ఆలోచనని మన మనసులో కదిలిస్తూ ఉంటుంది. ఈ రాజావారి ఈ చల్లపల్లి కోటే కాకుండా ఒక స్కూలు, అలాగే కాలేజీని కూడా ఈ చల్లపల్లికి దగ్గరలో, ఈ కోటకి దగ్గరలోనే ఏర్పాటు చేశారు. ఇంకా వీరు ఏర్పాటు చేసిన కూచిపూడిలోని కూచిపూడి నృత్య కళాక్షేత్రం, అలాగే దేవులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం, అలాగే పెదకల్లేపులోని దుర్గా నాగమల్లేశ్వర స్వామి క్షేత్రాలు ఈ కోటకి దగ్గరలోనే పర్యాటక ప్రదేశాలుగా వచ్చినప్పుడు వీటిని కూడా సందర్శించవచ్చు. అలాగే అరుదైన ఈ సంపదను ఇంకా అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా చేస్తే స్థానికులకు ఉపాధి అవకాశాలు కూడా మెరుగవుతాయి. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తే పర్యాటక క్షేత్రంగా ఎంతో రాణిస్తుంది. ఇంకా దీంట్లో ఈ దేవరకోట వారు పరిపాలించిన వంశవృక్షము ఇక్కడ ఫ్రేమ్ లాగా కట్టి కూడా ఉంది. ఇంకా ఈ రాజుల ఫోటోలు కూడా ఇవన్నీ చేత్తో వేసిన చిత్రపటాలంట. చాలా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి కదా. నేనైతే ఇది మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇక్కడ రాజుగారు అంబారీలో ఊరేగుతుంటే చాలా బాగుండేదంట. ఇప్పటికీ చెప్తూ ఉంటారు. నేను కూడా ఈ కోటను చిన్నప్పుడు ఈ రాజావారు ఏర్పాటు చేసిన స్కూల్లోనే, కాలేజీలోనే చదువుకున్నాను. ఇంకా అప్పుడు ఇక్కడ నేను 4 సార్లు చిన్నప్పుడు ఇక్కడ వచ్చి, ఇక్కడ రాణిగారు ఉన్నారంటేను ఎంతో గొప్పగా వచ్చి నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడ చూసి వెళ్తూ ఉండేవాళ్ళం. రాణిగారిని కూడా నేను 4 సార్లు చూశాను ఆవిడ్ని. అంతేకాకుండా ఈ చల్లపల్లి చుట్టుపక్కల అందరూ పిల్లలు కాస్త కూస్తో చదువుకుని ప్రయోజకులయ్యారంటే ఈ రాజావారు ఏర్పాటు చేసుకున్న శ్రీమంత్ రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ గారి జూనియర్ కాలేజ్ అండి. ఇక్కడ ఎంతోమంది పిల్లలకి విద్య అందించారు ఉచితంగా. ఎంతోమంది ఉన్నత స్థానాల్లో ఉండి ఇప్పుడు గెట్ టుగెదర్ కూడా హాజరవుతూ స్కూల్ని కూడా అభివృద్ధి చేయడానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలా ఈ చల్లపల్లి కోటకి ఉన్నంత ప్రత్యేకత ఏ కోటకి లేదండి. ఇంకా చల్లపల్లి రాజావారి కోట అంటే పెద్ద ఫేమస్. అందరూ వెళ్ళి ఒకసారైనా విజిట్ చేయాలని అనుకుంటారు. ఇంకా ఇక్కడి నుంచి వెళ్తే, ఈ సైడ్ ఎమ్మటి నుంచి వెళ్తే దూరం నుంచి చూస్తుంటే ఈ గురుజులతో ఈ కోట రాచరికానికే నిలువుటద్దంగా నిలబడి ఉంటుంది. ఇంకా ఈ సైడ్ నుంచి పక్కకెళ్తే ఇక్కడ ఒక అద్దాల మేడ ఉందండి. నాకు చిన్నప్పుడు నేను ఆ అద్దాల మేడ చూశాను. నాకు గుర్తొచ్చి ఈ కోటలో ఉన్న మేనేజర్ గారిని అడిగితే, అమ్మ ఈ సైడ్ నుంచి ఇటెళ్ళు, ఇదిగో చూసారా రాజులు ఉపయోగించిన, జమీందారులు ఉపయోగించిన కార్లు ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి వెళ్తే ఇంకా అద్దాల మేడ ఉండాలి కదండి ఎక్కడ అని అడిగితే, అమ్మ ఉంది ఇంకాను, ఈ సైడ్ ఎమ్మటి నుంచి వెళ్తే ఇక్కడ వస్తుందని వెళ్తే ఇంకా నేను ఒక్కదాన్ని ఇలా నడుచుకుంటూ వెళ్ళాను. చూసారా, ఇక్కడ ఎవరూ లేరు, ఓన్లీ పని వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఎంత నిర్మానుష్యంగా ఉండి అప్పుడప్పుడు సందర్శకులతో ఇదేనండి ఈ అద్దాల మేడ ఇక్కడ ఉంది. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చిన్నప్పుడు చాలా బాగుండేది. ఇది అద్దాల మేడని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కోటలో అద్దాల మేడ ఉంది, ఒకసారైనా చూసి రావాలని అందరూ చూసేవాళ్ళు అప్పుడప్పుడు. ఇప్పుడైతే వచ్చి అంత అందరికీ తెలియదు కాబట్టి మేము చిన్నప్పుడు చూసాం, కానీ నేను ఇంకా ఈ అద్దాల మేడ అడిగి పనిమాల ఈ వీడియో తీశాను. ఇదంతా చెట్లతో నిండిపోయి ఉందండి. ఎన్నో కోటలు చక్కగా బాగు చేసి పర్యాటక ప్రాంతంగా రన్నింగ్లో పెడుతున్నారు. కానీ ఈ కోటని ఎందుకో మరి ఇలా వదిలేశారు. దీన్ని కూడా అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే గవర్నమెంట్ అయినా సరే చాలా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరిగి అందరికీ ఉద్యోగ అవకాశాలు కూడా కాస్త కూస్త వస్తాయి. కాబట్టి ఈ కోటని డెవలప్ చేసి పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంక ఇదే అద్దాల మేడ. ఇంకా ఇక్కడి నుంచి ఈ సందులోంచి ఇటు ఇంకా చూసారు కదా ఈ కోట, ఈ చుట్టుపక్కల ఈ కోటంతా ఉంటే పూర్వం ఈ ఎన్నో ఎకరాల భూమిని గవర్నమెంట్ తీసుకుని 20 సెంట్లు పొలం అయితే అలాగే 3 సెంట్ల కాడికి స్థలాలు పేద ప్రజలకి పంచిపెట్టారండి.
పొలము.
ఈ చుట్టుపక్కల ఖాళీ ప్రదేశాలన్నీ ఈ జమీందారీ వంశస్థులవే. ఈ గవర్నమెంట్ తీసుకుని ఈ పేద ప్రజలకి పంచిపెట్టింది. 20 సెంట్లు పొలాన్ని, సెంటు 3 సెంట్లు భూమిని చాలామంది పేద ప్రజలకి గవర్నమెంట్ తీసుకుని ఇచ్చిందండి. చూసారా, ఇటు నుంచి వచ్చేస్తే ఇంకా బయటికి వచ్చేసాను. దూరం నుంచి చూస్తే కోట చూసారా ఎంత చిన్నగా కనిపిస్తుందో. అలనాటి రాచరికానికి సాక్ష్యంగా నిలిచిన ఈ కోటని మీరు ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.